రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా telangana రాష్ట్ర ప్రజలందరికీ swecha tv తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పద్మజ, బీజేపీ నాయకురాలు, telangana రాష్ట్ర జనాధికారిక సమితి మహిళా కోఆర్డినేటర్. ముఖ్యంగా telangana ఆవిర్భావానికి ముందు telangana ఉద్యమంలో ఒక శాస్త్రీయ నృత్య కళాకారిణిగా నేను, నాతో పాటు ఎంతోమంది చిన్నారులు ఉద్యమంలో పాల్గొని కాళ్ళకి కూడా చెప్పులు లేకుండా ఎన్నో telangana ఉద్యమ గీతాలను పాడుకుంటూ మచ్చుకి కొమ్మ కొమ్మల్లో కూసే కొమ్మల్లారా కొత్త పాట పాడుకుంటూ జతగా మీరు ఉంటారా, చేను చేలల్లో కురిసే చిలకల్లారా చిన్ని చిన్ని మాటలన్నీ వద్దకొచ్చి చెబుతారా, గలగల గల గోదారమ్మ బిర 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 పరుగులు చూడు, మా ఊరి మాగానుల్లో గాయమైన బీళ్ళను చూడు, గాయమైన గుండెలోతు గేయమైన తీరును చూడు, వేణునాదమైన గానం తెలంగాణమై మ్రోగెను నేడు. ఇలాంటి మంచి సాంస్కృతిక ఉద్యమ గీతాలతో రెపరెపగాలుల్లోన కురిసెటి పువ్వుల వాన, అందాల నా telangana రాగాల రతనాల వీణ లాంటి అందమైన పాటలతో ఉద్యమంలో పాల్గొని telangana ఉద్యమం వచ్చిన తర్వాత ఇప్పుడు దశాబ్ది ఉత్సవాలంటూ మరి telangana ప్రభుత్వం మరి ఎవరిని గుర్తిస్తుందో, ఎవరిని ముందడుగులో వేస్తుందో, ఏది ఏమైనా కూడా రేపు మనం telangana దశాబ్ది ఉత్సవాలను జరుపుకుంటున్నాము. ఇందుకు swecha tv మాకు ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు మరొకసారి swecha tv తరపున telangana రాష్ట్ర ప్రజలందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ పద్మజ.